మన తండ్రి అయిన దేవునికి స్తోత్రము, ఘనత కలుగును గాక. ప్రభు ఈరోజు మనకు ఒక ఈవుగా ఇచ్చినారు. ఈ రోజుని ఆయన నామములో మనము గడుపుకోవాలండి. రండి, మొదట థెస్సలొనీకయులకు పౌలు గారు రాసిన పత్రికలో 2వ అధ్యాయము 11, 12 వచనాలు చదువుకుందాం. తన రాజ్యమునకును మహిమకును మిమ్మును పిలుచుచున్న దేవునికి తగినట్టుగా మీరు నడుచుకొనవలనని మేము మీలో ప్రతివానిని హెచ్చరించుచు ధైర్యపరచుచు సాక్ష్యమిచ్చుచు తండ్రి తన బిడ్డల ఎడల నడుచుకొను రీతిగా మీలో ప్రతివాని ఎడల మేము నడుచుకొంటిమని మీకు తెలియను. అపోస్తలుడైన పౌలు థెస్సలొనీకలో ఉన్న సంఘం వారితో మాట్లాడుతున్నాడు. మేము ఎలా నడుచుకున్నామో మీకు తెలుసు. మీరు దేవునికి తగినట్టుగా నడుచుకోవాలని మీ కొరకు మేము ప్రార్థిస్తున్నాం, మిమ్మల్ని హెచ్చరిస్తున్నాం, మిమ్మలను ధైర్యపరుస్తున్నాం, మీకు మేము సాక్ష్యాన్ని ఇస్తున్నాము అని పౌలు చెప్తూ వస్తున్నాడండి. 3వ అధ్యాయం 10 వచనంలో మీరు దేవునికి తగినట్లుగా కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి అంటున్నారు. అట్లయితే వారిలో ఉన్న లోపమంతా సరిచేయబడాలని చెప్తూ ఉన్నాడు. మనము లోపములో ఉంటే దేవునికి తగినట్టుగా కృతజ్ఞతాస్తుతులు ఎలా చెల్లింపగలము, దేవునికి తగినట్టుగా ఎలా నడవగలము అని ప్రశ్న వేస్తూ ఉన్నాడు. ఈరోజు ఈ వాక్యం వింటున్న ఓ క్రైస్తవ సహోదరుడా, సహోదరి, దేవునికి తగినట్టుగా నడుస్తున్నావా? ఈరోజు సరి చేసుకో. ప్రభు నీ కొరకు ప్రాణం పెట్టి సమాధి చేయబడి పరలోకానికి వెళ్ళి తిరిగి రాబోతుంటుండగా సిద్ధపరచబడుము. నీ పనుల భారం ఆయన మీద వేయము. ఆయన సన్నిధిలో ప్రార్థించుము. ఆయన సన్నిధిలో వాక్యం ద్వారా సరిచేయబడము. ప్రభు మిమ్మలను దీవించును గాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమ నమ్మకమైన మా తండ్రి, ఈ దినం మాకిచ్చి ఉన్నందులకు స్తోత్రాలు. ఈరోజు ప్రయాణాల్లో మీ సహాయము కృపా దయచేయండి. వ్యాపారాలలో మీ సహాయము దయచేయండి. నీ బిడ్డలు స్కూల్కి, కాలేజీలకి వెళ్తుంటుండగా సహాయం చేయండి. ఈ దినమందు నూతన వ్యాపారాలు, గృహప్రవేశాలు మొదలగు వాటివి జరుగుతూ ఉంటుండగా సహాయం చేయండి. ఆసుపత్రుల్లో ఉన్న రోగులందరికీ స్వస్థత ఇవ్వండి. తిరిగి గృహాలకు తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాం. అయిన వారిని పోగొట్టుకుని దుఃఖములతో ఉంటుండగా ఓదార్పును మీ నామమందు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ప్రతి కుటుంబములో ఆర్థికంగా బలము దయచేయమని ప్రార్థిస్తున్నాం. అభివృద్ధిని కలగచేయండి.
ప్రియ బిడ్డలు గల్ఫ్ దేశాల్లో పనిచేసుకుంటూ ఉన్నారు, సహాయం చేయండి. డ్రైవర్లుగా ఉన్న వారిని హౌసుల్లో ఉండి ఆ కుకింగ్ సెక్షన్లో, క్లీనింగ్ సెక్షన్లో ఇట్లా పనిచేస్తూ ఉంటుండగా మేలు చేయమని ప్రార్థిస్తున్నాం. అలాగే నేను మరి ఆయా ఆ ఆఫీసులకి వెళ్తున్నారు, అక్కడ మరి స్కూల్ జాబులు, అలాగే ఆసుపత్రుల్లో జాబులు చేస్తూ ఉన్నారు, మేలు చేయండి. అందరూ ఆశీర్వాదకరంగా, దీవెనకరముగా నీలో ఎదుగుటకు, అభివృద్ధి నొందుటకు సహాయం చేయండి. ఈరోజు నాయన వ్యవసాయపు పనులకి మీ సహాయము, మీ కృప దయచేయండి. రోగాలతో ఎవరైతే సతమతమవుతున్నారో ప్రతి విధమైన రోగము నుండి విడుదల కలిగించమని ప్రార్థిస్తున్నాము. నాయన మీ వాక్యం అర్థమవుటకు సహాయం చేయండి. మీ యొక్క జ్ఞాన ప్రత్యక్షత ఆత్మ కలిగినైన వర్ధిల్లే భాగ్యం దయచేయండి. ఈరోజు మీరు మాకిచ్చినారు, మీరు దీవించి నడిపించండి. మీకు తగినట్టుగా మేము నడుచుకునే భాగ్యము మా అందరికీ అనుగ్రహించమని మా ప్రభువును మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామములో ఈ ప్రార్థన అడుగుచున్నాము మా పరలోకపు తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని దయ, ప్రభువైన యేసుక్రీస్తు కృప ఇప్పుడు మరెల్లప్పుడూ సదాకాలము మనకు తోడుగా ఉండి నడిపించును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి.